హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఆలూలోకి, చపాతీలోకి, దోశలోకి, పూరీలోకి అన్నింటిని కాంబినేషన్లో మనం ఇప్పుడు ఆలూ కర్రీని తయారు చేసుకుందాము. చూస్తున్నారు కదా, దోశలోకి ఆలూ కర్రీ చేశానన్నమాట. సో ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది. పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లో కానీ, లెమన్ రైస్లో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ ఆలు మసాలా కర్రీ. మసాలా అంటే ఏమీ ఉండదు, జస్ట్ అన్నీ సింపుల్ ఇంగ్రీడియంట్సే అన్నమాట. మనం ఎక్కువ దోశల్లోకి ఈ ఆలు ఫ్రైని చేస్తూ ఉంటాం కదా, సో అదనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పొటాటోని ఒక 3 బాయిల్ చేసేసుకొని ఇలా మెత్తగా ఉడికించుకున్నాను, ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు. సో చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3 చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, అలాగే కరివేపాకు. ఇంకా ప్రాసెస్ చేస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఒక కడాయి తీసేసుకొని సరిపడినంత ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే ఉద్దిపప్పు ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలు, నేను రౌండ్ మిరపకాయలు వేస్తున్నాను, ఇవి ఉంటే వేసుకోవచ్చు. సో రౌండ్ మిరపకాయలు వేసాను అన్నమాట. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి కాసేపు. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి కరివేపాకుతో సహా. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
సో చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసాను. సో మీ కారం సరిపడినంత వేసుకోండి. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం కారం యాడ్ చేసుకున్నాను, ఎండు కారము. సో పసుపు కారం వేసేసుకొని ఇవి కూడా పచ్చి స్మెల్ వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కల్ని ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కడాయిలోకి వేసుకున్న తర్వాత ఈ ఆనియన్ ముక్కలు ఇవంతా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఇంకా మెత్తగా అవ్వడానికి నేను ఇలా స్మాష్ చేస్తున్నాను. ఇంకా 4-5 విజిల్స్ పెడితే బాగా స్మాష్ అయిపోతాయి. బట్ నేను 3 విజిల్సే పెట్టాను కదా, సో ఆలు అంత స్మాష్ అవ్వలేదు. నేను కొంచెం గరిటె తీసుకొని స్మాష్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగా వాటర్ యాడ్ చేసుకున్నాను కొన్ని. మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ
మనం పోసిన వాటర్ మొత్తం ఆలు అబ్జర్వ్ చేసుకునేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, బాగా వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని గట్టి పడిపోయింది aloo fry వచ్చేసి. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసేసుకొని కొత్తిమీరని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అన్నమాట. కావాల్సింటే ఇంకా ధనియాల పౌడరు ఇవన్నీ వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. సో చూసారు కదా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. నేను దోశలేకి తిన్నాను కాబట్టి చెప్తున్నాను. పూరీలోకి, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది, జొన్న రొటీలోకి కూడా. సో ఇప్పుడైతే aloo fry అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఫస్ట్ దోశలు వేసేసుకుందాము ఆలు కర్రీలోకి. చూస్తున్నారు కదా, ఈ దోశలు వచ్చేసి నేను చాలా పెద్దగా ఏం చేయడం లేదు, చాలా చిన్నగా వేసుకుంటున్నాను. ఒకప్పుడు ఇవి హోటల్స్లో కానీ ఎక్కడైనా కానీ మనం ఇంట్లో కానీ స్పాంజ్ లాగా ఇలాగా చిన్నగా మందంగా వేసేసుకొని దాని మీద మూత పెట్టి చేసేవాళ్ళు. సో హోటల్స్లో కూడా ఎక్కువ రూపాయి దోశలను అమ్మేవాళ్ళు. ఎంతమందికి ఈ రూపాయి దోశ అలాగే స్పాంజ్ దోశ తెలుసో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది ఇలా మూత పెట్టడం వల్ల ఏంటి అంటే దోశలు చాలా స్మూత్గా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో. సో ఇలాగ దోశలు వేసేసుకుంటున్నాను.
సో ఫైనల్గా అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయి దోశలు అయితే, కలర్ కూడా చాలా బాగా వచ్చాయి. సో ఇందులో నేనైతే ఇందాక ఆలూ కర్రీ చేశాను కదా, సో aloo curry and బచ్చల కూర చట్నీ కాంబినేషన్ అనమాట. ఆలూ కర్రీ బాగుంది, అలాగే బచ్చల కూర చట్నీ కూడా చాలా బాగుందన్నమాట. సో ఆలూ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా like, share, comment and subscribe for more videos. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then bye bye. Thanks for watching this video. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు నా డిన్నర్ వచ్చేసి దోశ, ఆలూ కర్రీ అండ్ బచ్చల కూర చట్నీ. మీ డిన్నర్ ఏంటో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Until then bye bye. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటాను.